మన Nag Ashwin Prabhas కాంబినేషన్ లో వచ్చిన kalki సినిమా మండే రోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో డీసెంట్ కలెక్షన్ ని సాధించగలిగింది. ముఖ్యంగా హిందీ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా మాస్ సెంటర్స్ నుంచి క్లాస్ ఏరియా వరకు ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో త్రిబుల్ ఆర్ సినిమాని లేకుండా చేసింది. ఇప్పటి వరకు హిందీ బాక్సాఫీస్ దగ్గర మన సౌత్ ఇండియన్ సినిమాల్లో బాహుబలి టూ మరియు కేజీఎఫ్ చాప్టర్ టూ ఇంకా ట్రిపుల్ ఆర్ సినిమాలు హిందీ బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సౌత్ ఇండియా సినిమాల లిస్టులో టాప్ త్రీ ప్లేస్ లో ఇప్పటి వరకు ఈ మూడు సినిమాలు అయితే ఉండేవి. ఈ లిస్టులో ఉన్న ట్రిపుల్ ఆర్ సినిమాకి ఎండ్ కార్డ్ పడింది. అక్కడ ఉన్న మాస్ సెంటర్స్ లో కూడా ట్రిపుల్ ఆర్ సినిమా రికార్డ్స్ ని బ్రేక్ చేసి రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల నెట్ కలెక్షన్ ఇప్పటి వరకు టాప్ లిస్ట్ లో ఉన్న ట్రిపుల్ ఆర్ సినిమాని రెండు వందల ఎనభై కోట్ల మార్జిన్ తో లేపేసింది. టాప్ త్రీ లిస్టులో Prabhas సినిమాలే రెండు ఉండటం హిందీ బాక్సాఫీస్ దగ్గర Prabhas స్టామినాకి నిదర్శనం అనే చెప్పాలి. మైథాలజీ మరియు సైన్స్ ఫిక్షన్ కాన్సెప్ట్ తో వచ్చిన kalki సినిమా మాస్ ఆడియన్స్ కి విపరీతంగా నచ్చేయడంతో మండే వర్కింగ్ డే రోజు ఏ సెంటర్స్ లో ఏ రేంజ్ లో అయితే కలెక్షన్స్ వచ్చాయి, బీసీ సెంటర్స్ లో కూడా ఏ మాత్రం తగ్గకుండా అదే రేంజ్ లో కలెక్షన్స్ వచ్చాయి. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు kalki సినిమా నూట తొంభై మూడు పాయింట్ రెండు నాలుగు కోట్ల షేర్ ని సాధించగలిగింది. కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర ముప్పై ఆరు కోట్లు, తమిళనాడు బాక్సాఫీస్ దగ్గర ఇరవై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు, కేరళ బాక్సాఫీస్ దగ్గర పదమూడు కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో నూట నలభై మూడు కోట్లు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర నూట ముప్పై కోట్లు. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు ఐదు వందల నలభై కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా పదకొండు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇంకా దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధిస్తూనే ఉంది. ఈ సినిమా కంప్లీట్ చేసి మన rebel star Prabhas present Raja Saab cinema shooting లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా కూడా రెండు వేల ఇరవై ఐదులో రాబోతోంది. kalki సినిమా టీం మాత్రం వరుస ఇంటర్వ్యూస్ తో kalki సీక్వెల్ కి ఇప్పటి నుంచే ప్రమోషన్స్ ని స్టార్ట్ చేసింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఎటువంటి ప్రమోషన్స్ లేకుండానే రిలీజ్ అయిన kalki సినిమా ఇప్పటి వరకు దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధించి ఇండియన్ బాక్సాఫీస్ మొత్తాన్ని భయపడేలా చేసింది. ప్రమోషన్స్ లేకపోయినప్పటికీ Prabhas మూవీకి పాజిటివ్ టాక్ వస్తే ఎలా ఉంటుందో kalki పార్ట్ వన్ అయితే ఒక ఎగ్జాంపుల్ చూపించింది. kalki పార్ట్ టూ ఎలా ఉండబోతోందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.